చెప్పాడు, నాయన నీకు పంచభూతాలు ఇచ్చేయి, ఐదు ఈ శరీరాన్ని ఇచ్చాయి కదా, మరి ఈ శరీరాన్ని ఇచ్చినప్పుడు ఈ పంచభూతాలకి ఏం చేయాలి? నువ్వు చక్కగా చూసుకోవాలి. గుడిని ఎంత బాగా చూసుకుంటున్నారో ఈ గుడిని, ఈ శరీరాన్ని అంత బాగా చూసుకుంటారు. ఎందుకంటే గుడిలోనే ఆ భగవంతుడే మూల విరాట్ ఆత్మగా ఉన్నాడు. కనుక దీనికి పళ్ళు పలహారాలు మరియు ఆ వాటర్ ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే డెబ్బై శాతం నీరు ఉంది భూమి మీద కూడా, డెబ్బై శాతం వాటర్ ఉంది తెలుసా మీకు? ఈ భూమి అంతా కలిపి ఇరవై ఐదు శాతమే మనుషులు, భూమి, చెట్లు అన్నీ కలిపి, కానీ డెబ్బై ఐదు శాతం నీరే ఉంది భూమి మీద. అందుకే ఇక్కడ కూడా నీరు డెబ్బై శాతమే ఉంది. కనుక దాన్ని మనం ఎప్పుడైతే ఈ శరీర ధర్మం ఏం చేయాలియా అంటే శాకాహారము పెట్టాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, మంచి వస్త్రాలతో ఉండాలి, అద్భుతంగా ఉండాలి. శరీర ధర్మం మీకు అందరు తెలుసు. రెండోది ఏంటి? కుటుంబ ధర్మము. ఏంటి కుటుంబ ధర్మము? ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఉద్యోగం ఉంటుంది. ఉద్యోగం చేయాలి లేదా?
చేయాలి.
ప్రతి ఒక్కరు ఉద్యోగం చేసి సంపదలతో హాయిగా భూమి మీద ఉండాలి, కుటుంబముని సంఘముని చూడాలి. ఇదేం ధర్మము? కుటుంబ ధర్మము. రెండు ధర్మాలు అందరూ చేస్తున్నారు. ఇంకొక ధర్మం ఏంటి? ఈ కుటుంబ ధర్మం చేయడానికి మరియు మరి శరీర ధర్మం చేయడానికి లోపల ఎవరు ఉండాలి? ఆత్మ. మరి ఆత్మధర్మం చేయాలా లేదా? అందుకే కృష్ణ పరమాత్మ అన్నాడు, తేత్వం భోక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయధర్మమను ప్రపన్న గతాగతం కామకామ లభంతే. తొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటో శ్లోకంలో అద్భుతం. తేత్వం భోక్త్వా స్వర్గలోకం విశాలం, విశాలమైన స్వర్గలోకం అంటే ఇక్కడ ఏదైతే పాప పుణ్యం చేస్తావో పుణ్యము అనిపించడానికి ముందు వెళ్తుంది. విశాలమైన స్వర్గలోకంలో ఆ పుణ్యం అనిపించేసి క్షీణే మర్త్యలోకం విశంతి. క్షీణే పుణ్య, పుణ్యం క్షీణించిపోద్ది. ఇప్పుడు తిరుపతి కానీ ఎక్కడికైనా వెళ్తాము, డబ్బులు అయిపోతే ఏం చేస్తాం? మళ్ళీ తిరిగి వస్తాం. అక్కడ స్వర్గలోకంలో పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తాను ఆయన మర్త్యలోకం విశంతి. మర్త్యలోకం అంటే మనిషి లోకము. ఏవం ఎందుకనగా త్రయధర్మం అనుప్రపన్న, మూడు ధర్మాలు కరెక్ట్గా చేయట్లేదు. గతాగతం కామకామ లభ్యంతే, ఏవో కోరికలు పెండింగ్లు ఇవన్నీ ఉండిపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ వస్తున్నావు. మూడు ధర్మాలు ఎవరైతే చక్రంగా చేస్తారో ఏ ధర్మం అది? ఆత్మ. ఇవన్నిటికీ చేయడానికి ఇంకొకటి ఉంది, ఆత్మ ఉంది కనుక దానికి ధ్యానం అనేది ఇవ్వాలి. శరీరానికి ఏంటి? ఆ యుక్తహార విహారస్య యుక్త శ్రేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యుగో భవతి దుఃఖ. శరీరానికి శాకాహారము, కుటుంబానికి ఏం చేస్తావు? ఉద్యోగం సజ్జాగం చేసి కుటుంబం చక్కగా ఉండాలి, శరీర సర్వ సంపదలతో ఉండాలి. ఏ మాస్టర్లు ఎలాగ పిరమిడ్ మాస్టర్ సర్వ సంపదలతో ఉండాలి. తర్వాత మూడో ధర్మం ఏంటి? ఆత్మధర్మం. ఆత్మకి ఏ ఆహారాలు పనికిరావు. ఏ ఆహారం పనికి వస్తుంది?
ధ్యానం.
ధ్యానమైన ఆహారం ఇవ్వాలి. ప్రపంచం అంతా ఏమనుకుంటున్నారు తెలుసా? మంచి ఆహారము, మంచి మా మాంసాహారాలు అన్నీ వేస్తేనే ఇది బాగుంటుంది అనుకుంటున్నారు. నిజంగా ఆహారమే బలమైతే ఒక వ్యక్తికి ప్రపంచంలో ఉన్న అన్ని ఆహారాలు పెట్టండి, డాక్టర్ని పెట్టండి, ఐసీయూ పెట్టండి, ఏసీలు పెట్టండి, వారం రోజులు నిద్ర లేకుండా ఉండమని ఉంటాడా? ఎంత బలమైన ఆహారం పెట్టి ఉంటాడా? అంటే నిద్రలోనే మనకు శక్తి వస్తుంది. అదే నిద్రను ధ్యానంగా వాడుకుంటే ఇంకెంత శక్తి వస్తుంది. నిద్రతో పని కూడా లేకుండా మనం ఉండగలము కదా. చూడండి, మూడు ధర్మాలకి మనకి రోజుకి ఎన్ని గంటలు ఇచ్చారు అంటే ఇరవై ఇరవై నాలుగు గంటలు. మరి శరీర ధర్మం అంటే నిద్రకి, కాలకృత్యాలకి, స్నానానికి ఎనిమిది గంటలు సరిపోతుందా లేదా? చాలా. ఉద్యోగం ఎన్ని గంటలు చేస్తారండి ఎవరైనా?
Eight hours plus.
ఎనిమిది గంటలు చేస్తారు ఉద్యోగం, అవునా? ఎన్ని అయ్యాయి? పదహారు గంటలు, అవునా? ఇంకొక ఎనిమిది గంటలు ఉన్నాయి. స్వధర్మ ఆత్మ చేయొచ్చు కదా. ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయం, ప్రసారం చే మూడు ఎనిమిది ఇరవై నాలుగు గంటలు. అందుకే భగవంతుడు కూడా మనకి ఇచ్చాడు అనమాట. ఈ మూడు ధర్మాలు ఎవరు చేశారు మనకి? రామారావు గారు చేసి వెళ్ళారు. గట్టి క్లాప్స్. ఆయన శరీరానికి చక్కగా శాకాహారంతో ఉంచుకున్నారు. కుటుంబానికి సంపదలు అన్నీ ఉన్నాయి లేదా? ఆయనకున్న సంపదల్లో మనందరికి కూడా ఇచ్చారు. పిరమిడ్లు కానీ ఇచ్చారు.